ఆండాళ్ తిరువడిగలై శరణం. నిన్న మన వాళ్ళు స్వామిని లేచిరమ్మని చెప్పారు కదా. స్వామి వస్తుంటే ఆయన పాదాలను చూశారు, కందిపోయినట్లు అనిపించినాయి. పాదాలు స్వతహాగా గులాబీ రంగులోనే ఉంటాయి, కానీ వీళ్ళకి మాత్రం స్వామి నడిచి వచ్చినందుకే కందిపోయాయి అనుకుంటున్నారు. ఆయన సింహాసనంపై కూర్చుని చిలిపివాడు కదా, వీళ్ళని ఏడిపిద్దాం అన్నట్లుగా ఒక కాలు కింద పెట్టి ఎడంకాలు ప్రసరింపచేశాడు. దానిపై కుడికాలు ఉంచి వీళ్ళకు తన పాదాలు కనిపించేలా ఆడిస్తూ కూర్చున్నాడు. ముఖారవిందం పదారవిందం అన్నీ అరవిందముల వలె సుకుమారం సౌగంధ్యం కోమలత్వం కలిగినవి కదా. ఆయన పాదాలను చూసి అయ్యో ప్రేమ ఉంది కదా అని నటిస్తూ మేము కూడా మీ పాదాలు కందిపోయేలా చేశామే అంటూ బాధపడ్డారు. వెంటనే స్వామి దివ్య పాదారవిందాన్ని మొదలుకొని మంగళం పాడుతున్నారు. ఈ రోజు పాసురాన్ని మంగళాశాసన పాసురం అంటారు.
அன்றியும் உலகம் அளந்தயடி போற்றி, சென்றங்கு தென் இலங்கை செற்றாய் திரள் போற்றி, பொன்றச்ச கடம் உதைத்தையா பொன்றச்ச கடம் உதைத்தாய் புகழ் போற்றி, கன்று குணிலாய் எறிந்தாய் கரில் போற்றி, குன்று குடையாய் எடுத்தாய் குணம் போற்றி, வென்று பகை கெடுக்கும் நின் கையில் வேல் போற்றி, என்றென்றும் சேவகமே ஏத்தி பறை கொள்வான் இன்றும் யாம் வந்தோம் இறங்கேலூரெம்பாவா.
హారతి ప్రేమచే చేస్తాం. దృష్టిదోషం తొలగుగాక అని కర్పూరం ఎట్లయితే హరించుకుపోతుందో అట్లా దోషాలన్నీ హరించుగాక అని మంగళం పాడతాం. మన ఆలయాల్లో హారతి ఇచ్చే సాంప్రదాయం కూడా అలా వచ్చిందే. హారతిని కళ్ళకు అద్దుకోరాదు. హారతిని ఆర్చి పక్కన పెట్టి ఎవరికైతే దృష్టిదోషం తీస్తారో వారి కళ్ళు పాదాలు కడిగి ఆచమనం చేయిస్తాం. నీకు మంగళం అవుగాక అనేదే దీని అర్థం. ఈ జగత్కు పరమాత్మ వేరు కదా. ఆయన క్షేమంగా ఉంటే లోకం అంతా క్షేమం. పోతి అన్న పదము చిరకాలం వర్ధిల్లు అని సూచిస్తుంది. దేవతల కోసం ముల్లోకాలు కొలిచిన మీ దివ్య పాదారవిందాలకు మంగళము. లంకకు వెళ్ళి రావణుణ్ణి చెండాడిన మీ బాహుపరాక్రమానికి మంగళము. కృష్ణుని రక్షణకై వంచిన బండిపై ఆవేశించిన రాక్షసుని చంపుటికై బండికి తగినట్లు కాలుజాచి నేలగూల్చిన మీ ప్రతిమా కీర్తికి మంగళము. వర్షంపై ఆవేశించిన అసురునితో వెలగ చెట్టుపై అసురుని చంపుటికై రాయి విసిరినట్టుగా దూడను విసిరినప్పుడు ముందు వెనక్కు పాదాలుంచి నిలిచిన మీ దివ్య పాదాలకు మంగళము. గోవర్ధన పర్వతం గొడుగువలే ఎత్తిన మీ వాత్సల్యానికి మంగళము. శత్రువులను సమూలంగా పెకిలించి విజయం నార్జించి చెడు మీ హస్తమునందరి వేలాయుధానికి మంగళము. ఈ ప్రకారంగా నీ వీర చరిత్రలనే కీర్తించి పరా అనే వ్రత సాధనమునందున మేము ఈనాడు వచ్చినారము అనుగ్రహింపు. జై శ్రీమన్నారాయణ.